నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ పోలీసులు అర్ధరాత్రి తనిఖీలు నిర్వహించడం జరిగింది. మూడు వేరువేరు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహించి అరెస్టు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే మొదటి సంఘటన ఉమేరియా ప్రాంతంలో జరిగింది. అక్కడ ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ప్రవర్తిస్తూ పార్కు చేసిన కార్లు ఏవైతే ఉన్నాయో వాటి కింద బ్యాగులను దాచడానికి ప్రయత్నిస్తూ ఉన్నట్లు పెట్రోలింగ్ పోలీసులు గమనించారు. పోలీసులను చూడగానే వారు పారిపోయేందుకు ప్రయత్నం చేయగా పోలీసులు వాళ్ళను వెంబడించి అరెస్టు చేయడం జరిగింది. అలాగే యొక్క ఇద్దరు ఆసియా దేశాలకు సంబంధించిన జాతీయులుగా గుర్తించారు. వాళ్ళ దగ్గర 26 మాదక ద్రవ్యాల ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే మొబైల్ లొకేషన్ పంపడం ద్వారా వీళ్ళు మాదక ద్రవ్యాలను కస్టమర్లకైతే వీళ్ళు అందిస్తూ ఉన్నారు. అలాగే రెండవ ఘటనలో మనం చూసుకుంటే అబు హసానియాలో జరిగింది. అధికారులు ఒక వాహనాన్ని తనిఖీ చేయడానికి ఆపారు. నేర చరిత్ర మరియు మాదక ద్రవ్యాల నేరానికి సంబంధించి వారెంట్ ఉన్న 28 ఏళ్ల కువైటీ పౌరుడు 2 ప్యాకెట్ల మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నాడు. సుమారు 1730 దినార్ల నగదు ఉన్నట్లు గుర్తించారు. అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే మూడవ సంఘటన మనం సాదబ్దుల్లా ప్రాంతంలో మూడవ అరెస్టు జరిగింది. అలాగే రోడ్డు ప్రమాదం జరగడంతో ఈ యొక్క విషయం బయటపడింది. ఒకరు మద్యం సేవించి వాహనం నడుపుతూ ఉండడంతో రెండు వాహనాలు ఢీకొన్నాయి. తనిఖీలలో రెండు మాదక ద్రవ్యాల ప్యాకెట్లు, ఒక దానిలో క్రిస్టల్ మేతు మరియు మరొక దానిలో మాదక ద్రవ్యాలకు సంబంధించిన రసాయనాలు ఉన్నాయని చెప్పేసి నిందితులందరినీ అరెస్టు చేసి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.